నమస్కారం, welcome to GK News 9.
ఈరోజు RSP పార్టీలో చేరడం జరిగింది. నేను గత కొంతకాలంగా అంటే కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఈరోజు కార్మిక హక్కులపై పోరాటాలు చేయాలని ఈ యొక్క మరియు రాబోయే రోజులలో కార్మికుల సమస్యలపై మరియు ఈ కొన్ని ఉద్యమాలు నిర్వహించి ఈ యొక్క పార్టీ భవిష్యత్ కార్యాచరణ నేను కూడా భాగస్వామ్యం అవుతానని కోరుకుంటున్నాను.
మరి మా జానకిరాములు గారు, కేంద్ర కమిటీ సభ్యులు, అట్లనే వేదిక మీద ఉన్నటువంటి మా పార్టీ ప్రజా సంఘాలు అందరూ కూడా ఈరోజు చర్చించుకొని MLC election మీద ఎవరికి మద్దతు ఇవ్వాలా ఇవ్వవద్దు అనేది కూడా మేము ఈరోజు చర్చించుకొని రేపు పత్రికా ముఖంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గవర్నమెంట్ రాకముందు వాగ్దానాలు చేసింది, నేను రైతాంగానికి ఎన్నో హామీలు ఇచ్చాను, రుణమాఫీ చేస్తాను, మరి చెరుకు రైతులకు కూడా ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలు అన్ని కూడా తెరిపిస్తానని చెప్పారు. ఈ రోజు వరకు నిజాం షుగర్ ఫ్యాక్టరీ దాని కింద ఉన్నటువంటి మెట్పల్లి కానీ జహీరాబాద్ కానీ ఇవన్నీ కూడా దాని కింద సంబంధించినటువంటివే. నిజాం షుగర్ ఫ్యాక్టరీ అనేది ఆసియాఖండంలో అతి పెద్ద షుగర్ ఫ్యాక్టరీ. దాన్ని కూడా వెంటనే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చాలి. మేము అందులో భాగస్వాములు అయినప్పటికీ కూడా మేము ప్రజల తరపునే వీళ్ళని ఎదుర్కొంటామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు కమ్యూనిస్టులను సంప్రదించాలి. ఏ విషయం ఉన్నా రైతులు కానీ మరి ప్రజా సంఘాలు కానీ మరి ఉన్నటువంటి కార్మిక చట్టాలను కూడా కేంద్ర కమిటీ కానీ స్టేట్ కమిటీ కానీ ఇవన్నీ మార్చేయడం జరుగుతూ ఉంది. వాటి మీద కూడా మేము పోరాటాలు చేస్తామని తెలియజేస్తూ మరి ఉన్నటువంటి ఉద్యమాలను కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తా ఉన్నాం.
రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశాలు ఈరోజు కరీంనగర్ పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సమావేశాల్లో తెలంగాణ నలుమూలల నుంచి ఉమ్మడి 8 జిల్లాల నుంచి జిల్లా కార్యదర్శులు, ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశాల ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరగబోయే MLC ఎన్నికలకు మా పార్టీ తరఫున ఎవరికి మద్దతు ఇద్దామనేది ఈరోజు ఈ సమావేశంలో నిర్ణయించడం జరుగుతుంది. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ మతోన్మాద పార్టీ ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులను పెంచి పోషిస్తున్నాయి. దాని మీద భవిష్యత్తులో కూడా, గతంలో కూడా మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు, ఆదానికి, అంబానీకి ఈ భారతదేశాన్ని తాకట్టు పెట్టే విధంగా తయారైంది. ముఖ్యంగా ఈరోజు కరీంనగర్ పట్టణంలో మా రాష్ట్ర కమిటీ సమావేశాల్లో చాలామంది ఉత్సాహవంతులు పార్టీలో చేరడం జరిగింది, రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీలో. అందులో ప్రభాకరు, తర్వాత సురేష్, సుధాకరు, రాజు, దాదాపు ఒక 15 మంది దాకా మా పార్టీలో చేరారు. కాబట్టి వీరికి కూడా పార్టీ బాధ్యతలు అప్పగించడం, ఏ రకంగా వీళ్ళకు బాధ్యతలు ఇద్దామనేది ఈరోజు సమావేశంలో నిర్ణయిస్తాం. ముఖ్యంగా రాష్ట్రంలో మా పార్టీ రాష్ట్ర మహాసభలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మేము జరుపుకోవడం జరుగుతుంది. 1952 నుంచి మొట్టమొదటి పార్లమెంటు నుంచి ఈ 14వ పార్లమెంటు వరకు కూడా రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తరఫున మా ఎంపీలు ప్రజల పక్షాన పోరాడుతున్నారు. నాటి నుంచి నేటి వరకు పార్లమెంట్లో రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తరఫున నలుగురు, ఐదుగురు, ఒక్కరు, ఇద్దరు ఎంపీలు కంటిన్యూ గెలుస్తూ ప్రజల పక్షానే, ప్రజల కోసమే పనిచేస్తున్న రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ ఈ రోజు ప్రజలకు అండదండగా ఉంటాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పటికి కూడా ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలే. తక్షణం వాళ్ళు చేసిన వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పి రైతుల పక్షాన, కార్మికుల పక్షాన ఈ ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని పనిచేయాలని చెప్పి రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇండియా బ్లాక్ లో ఉన్నాం. ఇండియా బ్లాక్ లో కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో లెఫ్ట్ ఫ్రంట్ అనేది ఉంది. RSP, CPI, CPM etcetera, CPIML Liberation, All India Forward Bloc, 5 left పార్టీలు జాతీయ స్థాయిలో లెఫ్ట్ ఫ్రంట్ గా పనిచేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి 10 లెఫ్ట్ పార్టీలు పనిచేస్తున్నాయి. అంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులను, వివిధ కమ్యూనిస్టు పార్టీలను కలుపుకొని పనిచేస్తూ మేము గత 90 సంవత్సరాలుగా ఈరోజు భారతదేశంలో ప్రజల పక్షాన పనిచేస్తున్న ఏకైక పార్టీ రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ. కాబట్టి మా భవిష్యత్తు కార్యాచరణను ఈరోజు సమావేశంలో నిర్ణయించి రేపు పత్రికా విలేకరుల సమావేశంలో రేపు ఎమ్మెల్సీకి ఎవరికి మద్దతు ఇచ్చే తెలియజేస్తామని తెలియజేస్తున్నాం మిత్రులారా. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.